ఎన్నికల కమిషన్ను కించపరిచే వాఖ్యలు చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణరెడ్డిపై చర్యలు తీసుకోవాలని నవతరం పార్టీ జాతీయ అధ్యక్షులు రావు సుబ్రహ్మణ్యం ఏపీ సీఈఓ ముఖేష్ కుమార్ మీనాకు ఫిర్యాదు చేశారు. ఆయన సూచన మేరకు అదనపు AP chief electoral officer MN Harindra Prasad కు నేరుగా వెలగపూడి ఏపీ సచివాలయంలో నవతరం పార్టీ నుండి వినతిపత్రం అందించారు. పరిశీలించి తగిన చర్యలు తీసుకుంటామని అదనపు ఎన్నికల కమిషనర్ తెలిపారు. ఎన్నికల కమిషన్కు చంద్రబాబు వైరస్ తాకిందని, గుడ్ ఎంపైర్గా ఎన్నికల కమిషన్ వ్యవహరించలేదని సజ్జల రామకృష్ణరెడ్డి వ్యాఖ్యలు చేయడం గురించి వివరణ తీసుకుని ఆయనపై తగిన చర్యలు తీసుకోవాలని రావు సుబ్రహ్మణ్యం వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా మీడియాతో రావు సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ రాష్ట్ర పరిధిలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినప్పుడు కనీసం ఇతర పార్టీల అభ్యర్థులు నామినేషన్లు కూడా వేయలేకపోయారని, సజ్జల రామకృష్ణరెడ్డి అప్పుడు ఎందుకు స్పందించలేదని ప్రశ్నించారు. ఈ ఎన్నికల్లో స్వతంత్రులు, చాలా రిజిస్టర్ పొలిటికల్ పార్టీలు ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఎన్నికల కమిషన్ కల్పించిందని, పారదర్శకంగా ఎన్నికలు జరగడం అధికార పార్టీకి నచ్చకపోవడం విడ్డూరంగా ఉందన్నారు. ప్రభుత్వ సలహాదారుగా ఉన్న సజ్జల ఎన్నికల కమిషన్ను విమర్శించడం దారుణం అన్నారు. ఓటమి భయం వెంటడడం వల్లే ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారని రావు సుబ్రహ్మణ్యం అన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ శ్రీ ముఖేష్ కుమార్ మీనా గారి కార్యాలయంలో వారికి ఒక నవతరం పార్టీ నుండి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల కమిషన్ని కించపరుస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారైనటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈసీ వ్యవహారం, ఈసీకి కూడా చంద్రబాబు వైరస్ సోకినట్టుందని చెప్పి మాట్లాడటం, ఎలక్షన్ కమిషన్ సక్రమంగా వ్యవహరించలేదనే పద్ధతిలో మాట్లాడటం, ఇవన్నీ కూడా ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకొస్తూ నవతరం పార్టీ నుండి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీని మీద సత్వరమే విచారణ జరిపించాలి, ఎన్నికల కమిషన్ ఆయన వ్యాఖ్యలకు సంబంధించి వివరణ తీసుకోవాలని కూడా ఎన్నికల కమిషన్కి నవతరం పార్టీ నుండి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఏదైనా రాజ్యాంగబద్ధమైనటువంటి ఎన్నికల కమిషన్ దాన్ని కూడా బెదిరించేటువంటి ధోరణి మరి ఈరోజు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయటం అనేది మంచి పద్ధతి కాదు. లాస్ట్ టైం స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నామినేషన్లు వేసేటువంటి పరిస్థితి కూడా లేదు. కానీ ఈసారి అలాంటి పరిస్థితి కాకుండా చక్కగా నాలాంటి వాళ్ళు, నవతరం పార్టీ నుండి పోటీ చేసిన వాళ్ళు, స్వతంత్రులు అందరూ కూడా చక్కగా పోటీ చేసే వాతావరణాన్ని ఎలక్షన్ కమిషన్ ఆంధ్రప్రదేశ్లో కల్పించింది. ఎన్నికల కమిషన్ కృతజ్ఞతలు తెలియజేస్తూ సజ్జల రామకృష్ణారెడ్డి గారి వ్యాఖ్యల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా నవతరం పార్టీ నుండి ఈరోజు విజ్ఞప్తి చేస్తూ ఆంధ్రప్రదేశ్ సెక్రటేరియట్లో సీఈఓ గారికి ఒక రిప్రజెంటేషన్ నవతరం పార్టీ నుండి ఇవ్వటం జరిగింది.